ఉన్నది, మారుస్తారా? వైట్ చేసే మార్గాలు చెబితే కోటి రూపాయలు ఇస్తా. ఎవరంటున్నారు ఈ మాట? ఎవడో అనామకుడు కాదు. కొందరు వ్యాపారులకు ఒక ఐఏఎస్ ఆఫర్ ఇస్తుండట. మరి అంత పెద్ద ఐఏఎస్ దొంగ ఎవడో మరి. ఒక ఐఏఎస్ ఆఫీసరు కొంతమంది వ్యాపారులకు ఆఫర్ ఇస్తుండట. నా దగ్గర యాభై కోట్ల బ్లాక్ మనీ ఉన్నది, సంపాదించింది, కోటి రూపాయలు ఇస్తే నేను నేను కోటి రూపాయలు ఇస్తా మీకు, ఆ యాభై కోట్లని వైట్గా మారిస్తే మార్చిస్తే. అధికారుల్లో హాట్ టాపిక్గా ఆయన వ్యవహార శైలి, అంత సంపదను ఎలా కూడగట్టారనే గుసగుసలు. సదరు ఐఏఎస్ ఇచ్చిన అనుమతులపై సర్కారు విచారణ. ఇక సదరు ఐఏఎస్ ఏం అనుమతులు ఇచ్చి ఉంటాడు? రియల్ ఎస్టేట్ అనుమతులు తప్ప ఇంకా ఎంత అందులో యాభై కోట్లకు సంబంధించిన అమౌంటింగ్ ఎలా సంపాదించగలడు రియల్ ఎస్టేట్లో తప్పితే? మరి ఎవరా ఐఏఎస్? అమయ్ కుమారా, నవీన్ మిట్టలా? ఈ వీళ్ళ పేర్లే వినిపిస్తాయి ఇక జనరల్గా. ఇక.